Welcome to NAMITHA NEWS. మదనపల్లిలో కాశ్మీర్ మారణకాండను నిరసిస్తూ మృతుల కుటుంబాలకు సంఘీభావంగా కాగడాలతో నిరసన వ్యక్తం. పెహల్గాంలో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ, వారి దుశ్చర్యను నిరసిస్తూ మదనపల్లి పట్టణంలో శనివారం రాత్రి బీజేపీ నేతలు, మాజీ సైనికులు, విద్యార్థులు, హిందూ ఐక్య వేదిక, ప్రజా సంఘాలు కలిసి కాగడాలతో పట్టణంలోని N T R circle, Kadiri road, Mallikarjuna circle, Bengaluru bus stand, Chittoor bus stand వరకు ప్రధాన రోడ్లలో ప్రదర్శనగా ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపాలని నినాదాలు చేసుకుంటూ మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని మౌనం పాటించి అంజలి ఘటించారు.
ఏదైతే నాలుగు రోజుల క్రితం దేశం మొత్తం మీద మనందరం కూడా ఉలిక్కిపడ్డ సందర్భం పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి. ఈ యొక్క వేదకాలం నుండి కూడా జమ్మూ కాశ్మీర్ అంటే మన భరతమాతకు కిరీటం, దేవతలు నడియాడినటువంటి ప్రాంతం జమ్మూ కాశ్మీర్. అటువంటి ప్రాంతంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా అక్కడ ఉగ్రవాదం పెచ్చి పెరిగి అనేక మందిని ఊచకోత కోస్తున్నప్పటికీ గతంలో కొన్ని ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగా అనేక ఇబ్బందులు పడ్డారు. కానీ నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ప్రధానమంత్రి అయిన తర్వాత జమ్మూ కాశ్మీర్ని ఒక ఆదర్శవంతమైన ప్రాంతంగా, ఏదైతే గతంలో పూర్వ వైభవ స్థితి తీసుకురావడం కోసం అహర్నిశలు చేస్తున్నటువంటి సందర్భంలో గత మూడు నాలుగు సంవత్సరాలుగా అక్కడ యాత్రికులు పెచ్చి పెరిగిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు దాన్ని ఓర్వలేక ఈరోజు అక్కడ ఉన్నటువంటి మైనార్టీలు సైతం, ముస్లింలు సైతం నరేంద్ర మోడీ గారు తీసుకున్న అన్ని నిర్ణయాలకు కూడా ఏకీభవిస్తూ ఇక టూరిజం పెరిగింది, మాకు వ్యాపారాలు పెరిగాయి, మా బతుకు తెరువు వచ్చిందని బతుకుతున్న సందర్భంలో ఈ యొక్క ఊచకోత జరగడం అనేది చాలా శోచనీయం. అదేవిధంగా అమర్నాథ్ యాత్ర గత ఎప్పుడూ లేని విధంగా ఈరోజు అక్కడ టికెట్లు బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ హిందుత్వం పెరుగుతోంది అనేటువంటి ఓరలేనటువంటి కొంతమంది ఉగ్ర మూకలు ఈ రోజు అక్కడ ఏదైతే జరిగినటువంటి సంఘటన మన హిందువులపైన జరిగిన దాడిని యావత్ ప్రపంచము ఖండిస్తోంది. మదనపల్లిలో కూడా ఏదైతే అక్కడ అసూలు బాసినటువంటి హిందువులు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంఘీభావంగా ఈ రోజు అశ్రు నివా అశ్రు నివాళి కార్యక్రమం ఈ రోజు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మదనపల్లిలో ఉండేటటువంటి అందరూ కూడా పార్టీలకు కులాలకు అతీతంగా అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.